ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ సంతోషంగా, సుఖంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు బాబావారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి పల్లకి ఉత్సవము హారతి చూస్తూ నా కలిసి నువ్వు గనక ఎలాంటి శుభవార్త వినబోతున్నావో స్వయంగా నీ సాయి మాటల్లోనే తెలుసుకో బిడ్డ అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. సాయినాథుడు ఈరోజు మన ముందుకు రెండు హారతి పల్లకి ఉత్సవంతో వచ్చారండి. ఒకటి రెండిట్లో ఏది చూసినా కూడా ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారంటే, హారతి చూసినా మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో సాయినాథుడు కూడా మనకు స్వయంగా బాబావారి మాటల్లోనే తెలుసుకుందామండి. ముందుగా మీకు చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, మనస్ఫూర్తిగా మీ సమస్య కానీ కోరిక కానీ లేదంటే మీరు ఎలాంటి శుభవార్త అయితే కావాలనుకుంటున్నారో సాయినాథుడు మీ ముందే ఉన్నారు అని చెప్పి ఊహించుకుని బాబావారి కళ్ళల్లోకి చూస్తూ మీరు ఒక బాబావారిని కనుక తాకి చూడండి. స్వయంగా బాబావారు మీకు ఏం చెప్పబోతున్నారో మన తండ్రి మాటల్లోనే విందామా. బిడ్డ, నీ జీవితం చాలా మంచిగా ఉండడానికే నేను ఈ సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చానమ్మా, కనుక జాగ్రత్తగా విను అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. కనుక అందరూ తలుచుకోండి, హారతి దర్శించండి. ఇక ముందు మొదటిగా హారతిని దర్శించిన వాళ్ళకు సాయినాథుడు ఏం చెప్తున్నారు స్వయంగా మన బాబావారి మాటల్లోనే తెలుసుకుందామా. మరి బిడ్డ, ఎన్నో రోజుల కోరిక నీ కోరిక తీరబోతుందమ్మా. నేను చెప్పే ఈ సందేశం పూర్తిగా ఆలకించు తల్లి. ఎప్పుడైనా సరే నువ్వు ఎంతో బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటూ ఉన్నావు కదూ. ఏదైనా సరే ఒక సందేశము అంటే ఈ సందేశం ద్వారా అయినా నాకు చక్కని పరిష్కారం లభిస్తుందా లేదా అనేటువంటి నమ్మకాన్ని నేను తప్పకుండా గెలిపిస్తాను బిడ్డ. నీకు ఖచ్చితంగా గుడ్ న్యూస్ అనేది వినబోతున్నావు అమ్మా. నువ్వు కలలు కంటున్నటువంటి నీ జీవితానికి శాశ్వతంగా పరిష్కారం ఇవ్వడానికే నీ సాయి ఈరోజు నీ ముందుకు ఉన్నాను. అంతులేని సంతోషంతో నువ్వు ఊహించని శుభవార్తలతో నిన్ను ముంచెత్తబోతున్నాను. నాపై నమ్మకం ఉంటే నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా విను తల్లి. నువ్వు నా నామస్మరణ చేసుకుంటూ కనుక ఉండు. సాయిరామ్ అనేటటువంటి నా నామాన్ని ఎప్పుడూ కూడా నీ మనసులో తలుచుకుంటూ ఉండు బిడ్డ. తండ్రి తప్పకుండా నీకు మంచి వార్తలే తీసుకొస్తానమ్మా. మరి ఈ శుభవార్త చెప్పేటటువంటి మాటలు తప్పకుండా నువ్వు వింటావు కదూ, పాటిస్తావు అని నేను కూడా అనుకుంటూ ఉన్నాను. ఇక ఆలస్యం చేయకుండా నీ బాబా నీకు ఏం చెప్పబోతున్నానో ఇప్పుడే ఈ క్షణమే విను బిడ్డ. నీకు ఒక చిన్న ప్రమాదం అయితే పొంచి ఉందమ్మా. కనుకనే ఈ చేదు సమయం ద్వారా ఈ క్షణమే నీ సాయి చెప్పిన మాటలను జాగ్రత్తగా పాటించు. అయితే ఈరోజు నేను నీతో మాట్లాడాలని నీ గడప ముందు వేచి ఉన్నాను. వెంటనే ఇది నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు. ఈరోజు నా మాటలు నువ్వు వదులుకుంటే కనుక మళ్ళీ నువ్వు వినడం అనేది కష్టమైపోతుంది బిడ్డ.
నిన్ను నేను భయపడడం లేదమ్మా, భయపెట్టడం లేదు. మనసు పెట్టి విను చాలు. నిన్ను ఎవరైనా బాధిస్తున్నారు అంటే వారి ఆటలన్నింటినీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి వస్తూ ఉన్నారు అని తెలుసుకో. అది మరెవరో కాదు బిడ్డ, నువ్వు నమ్మినటువంటి ధైర్యం నీ సాయి తండ్రి అని నువ్వు మర్చిపోతున్నావా? ఈ క్షణం నుంచి ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. తొందరపడి వారిని ఏ మాట కూడా అనకమ్మా. ఎందుకో తెలుసా? రాబోయే రోజుల్లో నీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి. ఇక నువ్వు దిగులు పడింది చాలు తల్లి. నీ గుమ్మం ముందు నేను ఎప్పుడూ కూడా కాపు కాసుకుని ఉంటాను. ఎందుకో తెలుసా? దుష్టశక్తులను నీ ఇంట్లోకి రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడూ కూడా నీకు తోడు ఉంటానని తెలుసు కదా. నన్ను నమ్మిన వ్యక్తులను, నన్ను నమ్మినటువంటి భక్తులను కాపాడే బాధ్యత నాది. నీ నమ్మకాన్ని ఒమ్ము చెయ్యనమ్మా. ఎప్పుడూ కూడా నీ ఇంటి ముందే కాపలాగా ఉంటున్నానని మరచిపోకు. ఈరోజు ఈ శుభవార్త విన్నావా? ఊహించినటువంటి నీ జీవితంలో నువ్వు ఊహించని ఎన్నో రకాలుగా విధాలుగా ఒక అవకాశం అనేది, ఉద్యోగం అనేది కావచ్చు, ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టి దానికోసం నువ్వు లాభాలు గడించడం కావచ్చు, లేదా ఇంకేదైనా సరే మంచి పని చేయాలి, దానివలన నువ్వు ఆటంకాలు ఎదుర్కొని ఉండవచ్చు. ఇలా ఏదైనా సరే నువ్వు దేనికోసం అయితే నెలలు తరబడి శుభవార్త అయితే కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా. ఇక అది బ్రహ్మాండమైనటువంటి యోగం అనేది తీసుకొచ్చే శుభవార్త తీసుకుని వచ్చాను. నీ ఇంటి గుమ్మంలోకి నన్ను ఆహ్వానిస్తావు కదా బిడ్డ. నువ్వు స్వయంగా వస్తే నిన్ను కాదంటానా బాబా అని కూడా నన్ను నువ్వు అనవచ్చు. నీ సాయి తండ్రి రూపంలో రానమ్మా, ఏ రూపంలో అయినా సరే నీ దగ్గరికి వస్తాను. కాకి రూపంలో వస్తానా, లేదంటే ఒక ఆవు రూపంలో అయితే వస్తానా? ఎవరైనా సరే నీకు తెలిసిన బంధుమిత్రులు కానీ శ్రేయోభిలాషుల వలన అయినా సరే కావచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో నీకు కనిపిస్తాను. తప్పకుండా నీకోసం ఒక శుభవార్త అయితే నువ్వు వినాలి అని అనుకుంటున్నావు, దాని ద్వారా నీకు పరిచయం అవుతాను. లేదా అందులో ఒక మంచి మార్పు వస్తుంది, నమ్ము. కొన్ని క్షణాల్లో నీ పెదవులపై చిరునవ్వు వస్తుంది బిడ్డ. నీకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని చూసి నువ్వే మురిసిపోతావమ్మా. కనుక ఏ విషయాల గురించి నువ్వు ఎవరికి చెప్పాల్సిన పని లేదు. నీకు సంబంధించినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి కదా, వాటిలో వాటిని ఎవ్వరితో నువ్వు పంచుకోవద్దమ్మా. నీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉండేటటువంటి విషయాల గురించి ఎవరితోనూ కూడా చెప్పవద్దనే చెప్తూ ఉన్నాను కదా. నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితోనూ పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉన్న విషయాల గురించి ఎవరికైనా చెప్పావే అనుకో, ఇక నీకు తప్పకుండా నష్టం అనేది కలుగుతుంది. ఇది నా మాటగా గుర్తుపెట్టుకో బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ నీకున్న కష్టాలను, బాధలను, కన్నీటిని అన్నింటినీ కూడా నేను తొలగించే తీరుతాను. నీ బాధలను, కష్టాలను అన్నింటినీ కూడా తొలగించడానికి బాబా స్వయంగా ఏదో ఒక రూపంలో మీ ఇంటి ముందుకైతే వస్తానమ్మా. మరి నిన్ను రక్షించుకోవడానికి వస్తున్నాను కదూ. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మర్చిపోవద్దు. నీకు ఉద్యోగంలో కావచ్చు, నువ్వు చేస్తున్నటువంటి పనిలో కావచ్చు, అత్యధిక లాభం అనేది నీకు వచ్చే తీరుతుంది బిడ్డ. చిన్న ప్రమాదం పొంచి ఉంది అని అన్నాను కదూ. అది ఏంటి అంటే, నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నావో వారు నిన్ను దెబ్బ కొట్ట తీరుతారు. అలాంటి వారికి దూరంగా ఉండాల్సిందే. అలాంటి వారి నుండి కాస్త జాగ్రత్త పడమని చెప్తున్నాను. అంతే తప్ప ప్రమాదం అనేసరికి నువ్వు ఎంతో భయపడిపోతూ ఉంటావు. అలా ఎప్పటికీ జరగదు బిడ్డ. నీ సాయి తండ్రి నీకు ప్రమాదాలు ఎలా రాణిస్తాను చెప్పు. ఒక్కసారి ఆలోచించు. జీవితంలో ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలకు తప్పకుండా నీ సాయి నీకు మంచి ముగింపునైతే నీకు అందిస్తాను. ఇక బాధపడింది చాలమ్మా, కన్నీటిని కార్చింది చాలు తల్లి. నీ సాయి ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలను, ఎన్నో రకాలైనటువంటి అవకాశాలను తప్పకుండా నీకు ఇస్తున్నానని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. బాధలు, కష్టాలు ప్రతి ఒక్క జీవికి ఉంటాయి. వాటిని ఎదుర్కొనగలగటమే కదా నిజమైనటువంటి ధైర్యం. నీతో అలవాటు చేసుకుని నీకు ఏదైనా మంచిది జరిగితే ఎవ్వరికీ కూడా చెప్పుకోవద్దు. నువ్వు చూస్తున్నావంటే ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుందని అర్థం. నా మాటలు నీకు సంతోషాన్ని ఇచ్చాయి కదా, ఇంకేం కావాలి చెప్పు. జాగ్రత్తగా విను. నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని అయితే నువ్వు చూస్తావని మళ్ళీ మళ్ళీ నీకు గుర్తు చేస్తున్నాను బిడ్డ. మరి ఇదేంటి బాబా, ఎప్పుడు కూడా శుభవార్తలు అని చెప్తున్నారు, కానీ నాకంటూ మంచి శుభవార్తలు ఎప్పుడూ కూడా రావడం లేదు. నాకు నిజంగా కూడా సంతోషం ఇచ్చే శుభవార్తను మీరు ఇస్తున్నారు. కనుకనే మిఠాయిని సిద్ధం చేసుకుని అందరికీ పంచిపెడతాను బాబా. ఇక నీ దిగులు అనేది విడిచిపెట్టమ్మా, సంతోషంగా ఉండు. క్షణాల్లో ఆ శుభవార్తను నీ కంటపడేలాగా నేను చేస్తాను. వెంటనే నువ్వు సంతోషంతో ఉంటావు. నీ గురువును, నీ సాయి తండ్రిని ఈ క్షణం నుంచి నువ్వు ఇంకా ఇంకా నమ్ముకుంటావు. నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎప్పుడు కూడా ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో నాకే అర్థం కావడం లేదు. ఎలా అయినా సరే నేను నీతో సహాయపడుతూనే ఉన్నాను అనేటటువంటి ఆనందం నాకు తెలుసు. శుభాకాంక్షలమ్మా. ముందుగా ఈ శుభవార్త వింటున్నావు అంటే ఈ అదృష్టం నీదే బిడ్డ. నువ్వు విడిచిపెట్టవద్దమ్మా. నా మాటలు ఎంతో ఆనందాన్ని నీకు కలిగిస్తాయి అన్న విషయాన్ని నేను ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకుంటాను. ఇక సంతోషంగా జీవితాన్ని, నీ జీవితాన్ని అనేక రకాలైనటువంటి అద్భుతాలను నీ బాబా నీకు ఖచ్చితంగా అయితే కల్పించబోతున్నానని మళ్ళీ మళ్ళీ నీకు ఈ అవకాశాలను ఇస్తాను అని ఎన్నో రకాలైనటువంటి అంతులేని శుభవార్తలతో నీ గడప ముందు వేచి ఉంటాను బిడ్డ. మళ్ళీ నీకు గుర్తు చేస్తున్నాను చూడు. ఇక సంతోషంగా ఉండు. నీకైనా మంచి వార్తలన్నీ నేను తీసుకొచ్చేసాను అని సాయినాథుడు మొదటిగా హారతిని దర్శించిన వాళ్ళకి అయితే చెప్పారండి. సో చూచారు కదా ఫ్రెండ్స్, తరువాత పల్లకి ఉత్సవం తీసుకొచ్చారనమాట. ఇక రెండవ పల్లకి ఉత్సవంలో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే సందేశాన్ని విందాము. తల్లి, నువ్వు చేసే పని ఏదైనా సరే కానీ పూర్తిగా చేయి బిడ్డ. ఒక్కసారి ఇది పూర్తిగా విను. ఇంతవరకు నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తూ ఉన్నావు కదూ. నిజమే, నేను కూడా ఒప్పుకుంటాను. ఎందుకంటే ఎంతో శ్రమించావు, కష్టించావు, ప్రతిఫలాన్ని ఆశించకుండా గుడ్డిగా నీ పనిని నువ్వు చేసుకుంటూ ఎవరు సాయం చేయకపోయినా సరే ఆ పనిని చాకచక్యంగా చేసుకుంటూ ఇంతవరకు నెట్టుకుంటూ వచ్చావు. ఇప్పటి నుంచి గెలుపుని పొందబోతున్నావు. అమ్మా నాన్న ఆశతో నీ పనిని నువ్వు చేసుకుంటూ వస్తున్నావు కదూ. ఇతరుల చుట్టూ ఉన్నవారు నీపై విషం చిమ్మాలని చూస్తున్నారమ్మా. అసలు నీకు ఈ శత్రువులు ఎట్లా ఎందుకు తయారయ్యారు? అసలు నీకు ఈ నలుగురిలో గౌరవాన్ని చెడగొట్టాలని అనుకుంటున్నారు బిడ్డ. నువ్వు మాత్రం కూడా మంచిగా ఉన్నా సరే ఈ సమయంలో ఒక చెడు వ్యక్తిగా నిన్ను చూపించాలని ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే అవేమీ పట్టించుకోకుండా నీ పనిని నువ్వు చేసుకుంటూ ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉన్నావు. ఒంటరిగా ఉన్నా సరే నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటున్నావు. అన్నింటిలో కూడా నాకు నా బాబా సాయం చేస్తారు అన్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా నువ్వు అసలు మర్చిపోవడమే లేదు. నమ్మకాన్ని పెంచుకుని ధైర్యంగా నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటూ ఉన్నావు కదూ. నాపై ఉన్న నమ్మకానికి ధన్యవాదములు చెప్పుకుంటున్నానమ్మా. నీకోసం నీకు ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు కూడా నేను దూరం చేయబోతున్నాను. అవును బిడ్డ, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి అంటే నువ్వు ఒక గుడ్ న్యూస్ అది పెద్దదైనా సరే తప్పకుండా నీకు నువ్వు ఆనందించే విధంగానే ఒక మంచి శుభవార్తనైతే నీకంటూ నీ ముందుకు తీసుకుని రాబోతున్నాను. ఇక నుంచి మంచిగా ఆలోచించు. అయితే నిజాయితీగా నీ ధర్మాన్ని నువ్వు గుర్తుపెట్టుకుని పోరాటాన్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళమ్మా. నువ్వు సాగిస్తూ ఉండు. నువ్వు ఎంతగా సంపాదించాలని ఆలోచిస్తూ ఉన్నా కూడా నీ ఆరోగ్యాన్ని మాత్రం సైతం కోల్పోతున్నావు అని గుర్తుపెట్టుకో. ముందు నీ ఆరోగ్యాన్ని కూడా చూసుకో. మనిషికి ఆరోగ్యం ఉంటేనే కదమ్మా ఏదైనా సాధించగలుగుతారు. కనుక నువ్వు సంపాదనతో పడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. మనసుకు నువ్వే ధైర్యం నచ్చ చెప్పుకుని మంచిగా నువ్వు ప్రయత్నించు. ఇంతవరకు ఎన్నో కష్టాలను అనుభవించేసావు కదా. ఇక నుంచి నీకు ఎలాంటి కష్టము రాకుండా చూసుకునే బాధ్యత నాదే అని నీకు మరీ మరీ చెప్తూ మాటిస్తూ ఉన్నాను బిడ్డ. ఎందుకంటే కష్టాలు అనేటివి వస్తూ ఉంటాయి కదా.
వాటన్నింటినీ కూడా ఎదుర్కొనే ధైర్యాన్ని నీకు అందిస్తున్నాను. అలాగే అన్ని విధాలా కూడా నీకు ధైర్యంగా అందిస్తాను అని చెప్తున్నాను కదా. నీకు తగిన ప్రయత్నం కానీ కృషి, పట్టుదల, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కూడా నీకు నిండుగా ఉన్నాయి బిడ్డ. కనుకనే గెలుపు కూడా నీదే అవుతుంది. నువ్వు చూస్తున్నటువంటి ప్రయత్నంలో మంచి అవకాశం అనేది నీకు తప్పకుండా కలుగుతుంది ఫ్రెండ్స్. చేదు అనుభవాలన్నింటినీ కూడా అనుభవించేశావు కనుక ఇక నువ్వు ఇక నుంచి అనుభవాలను నీ బాబా నీకు కల్పించబోతున్నాను అని నువ్వు మర్చిపోవద్దు బిడ్డ. నీకు చెడు జ్ఞాపకాలు ఏవి కూడా అందించను. నువ్వు ఏ శుభవార్త అయితే వినాలని అనుకుంటున్నావో ఆ శుభవార్త నీ బాబా ఎప్పుడూ కూడా నీ ముందే ఉంచుతాను. అలానే నీకు ఒక అవకాశాన్ని ఇవ్వబోతున్నాను, వినియోగించుకో బిడ్డ. నీ గెలుపు నీకు తప్పకుండా వశమైపోతుంది. ఎంతోమంది నిన్ను ఓడించాలని చూసినా ఎవరైతే నిన్ను ఓడించాలని కలలు కంటూ ఉన్నారో వారందరి కలలను బూడిద పాలు చేస్తాను. ఇది నీది చాలా మంచి మనసమ్మా. ఎవరు ఏమన్నా సరే నువ్వు అస్సలు పట్టించుకోవు. అందరి మంచిని కోరుకునేటట్టు గొప్ప మనస్సు నీది. అందరూ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటావు. నువ్వు మాత్రం ఎలాంటి భయం బాధ లేకుండా ఉండు. ఏదైనా సరే నీ బంధువర్గం కావచ్చు, లేదా నీ స్నేహితులు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే నీ వెనుక ఇలా కనుక మాట్లాడుకోవచ్చు. ఇలా ఎవరైనా మాట్లాడుకుంటూ నీ వెనకాలంటే నీపై కుట్రలు పొందేలాగా చేయవచ్చు కూడా. అవి తిప్పికొట్టే ప్రయత్నం నేను చేస్తాను కదా. ఎవరు నీ దగ్గరికి వచ్చారో కూడా నువ్వు తెలుసుకోవాలి. అలాగే వారు చేస్తున్న పన్నాగాలు కూడా తెలుసుకోవాలి. నీ వెనుక ఎవరు గోతులు తవ్వుతున్నారో, కుట్రలు చేస్తూ ఉన్నారో అవన్నీ తెలుసుకుని నువ్వు బ్రతికేటటువంటి ధర్మ మార్గంలో వెళ్తున్నా నువ్వు చాలా అరుదుగా నీలాంటి వాళ్ళు ఉండరమ్మా. నీకు ఎదురు దెబ్బ తీయాలని ఎంతోమంది నీతోనే ఉంటున్నారు కనుక అలాంటి వాళ్ళ పట్ల నువ్వు ఏదో ఒక విధంగా దూరంగా చేసుకుని వదిలించుకోవడం మంచిది. అది ఏదైనా సరే కోపతాపాలతో కాకుండా మంచిగానే వారితో దూరం కావాలి. ఎందుకంటే తెలివైన వాళ్ళు ఎవరు కూడా బిడ్డ శత్రువుల్ని పెంచుకోరు. అందరితో మంచిగా ఉంటూనే ఎవరిని ఎలాంటి వారో తెలుసుకుంటూ, ఎవరితో ఎలా ఉండాలో కూడా మసలుకుంటూ, అందరినీ ఒక కంట కనిపెట్టుకుంటూ గమనిస్తూ ఎవరికి కూడా సమస్య నమ్మకుండా చాలా తెలివిగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా వారి జీవితంలో ఎంతో మంచి స్థానంలో ఉంటారు. వాళ్ళ జీవితాలను ఎవరు నాశనం చేయాలని వచ్చినా సరే ఎవరి చేతిలోనూ మోసపోరు, ఎవరిని గుడ్డిగా నమ్మరు బాబా. అలాంటి వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు.
ఎవ్వరూ కూడా ఏమీ చెయ్యలేరు. ఎందుకంటే ప్రతి క్షణం కూడా చాలా తెలివిగా మసలుకుంటూ ఉంటారు కనుక ప్రతి సమస్యకు ఒక విషయాన్ని కూడా వాళ్ళు అంటే చాలా సమస్యలకు తెలివిగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాంటిదే వారిలో నువ్వు కూడా ఒకరివని నేను కూడా మళ్ళీ నీకు గుర్తు చేసి చెప్తున్నానమ్మా. ఎప్పుడూ కూడా సంతోషంగా అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొన్న నీకు సంతోషకరమైనటువంటి గుడ్ న్యూస్లు అన్ని శుభవార్తలను అన్నీ కూడా నీకు కల్పించబోతున్నాను. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉండు బిడ్డ. నువ్వు ఏ పని చేసినా సరే, కానీ నీ ఉద్యోగం చేసినా సరే అందులో అధిక రాబడిని తప్పకుండా నీకు నేను అందిస్తాను. ప్రతి ఒక్క సమస్యను, ప్రతి ఒక్క పరిష్కారాన్ని కూడా నువ్వు పరిష్కరించాలమ్మా నీకు బిడ్డ. నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వు నిజాయితీగా ఉన్నప్పుడు ఎదుటివారు నిజాయితీగా ఉన్నారా లేదా అని ఒక్కసారి తెలుసుకోవాలమ్మా. లేదంటే నువ్వే మోసపోతావు, ఆపద కలుగుతుంది అన్న విషయాన్ని నువ్వు ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకో, నువ్వు తెలివిగానే ఉన్నావు. అయినా సరే ఒక తండ్రిగా నేను భయపడి మంచిగా ఉండాలని ఆలోచించే ఇదంతా కూడా చేస్తూ ఉన్నాను. నీతో పాటే ఉంటూ మంచిగా మాట్లాడుతూ నీ విషయాలన్నీ కూడా చెప్పాలనుకుంటూ నీ విషయాలను మాత్రమే చెప్పుకుంటూ ఇతరులను రెచ్చగొడుతూ నీ పతనానికి కొంతమంది కారణమవుతారు. కనుక ఎవరితో ఏది పంచుకోవాలో ఏది పంచుకోకూడదో నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎవరితో ఏ విషయం చెప్పాలో ఎవరికి ఏ విషయాలు చెప్పకూడదో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలమ్మా. అందరూ నీ వాళ్ళే మంచిగా ఉంటారు, అందరూ మంచి వాళ్ళే అనుకుని మోసపోవద్దు బిడ్డ. అలా చేసావు అంటే నువ్వు ఉపాసించినటువంటి దెబ్బకి, ఊహించినటువంటి దెబ్బ, కోలుకోలేని దెబ్బ వాళ్ళు నీకు దెబ్బ వేసేస్తారు. కన్నీళ్ళు కష్టాలు అన్నీ వచ్చేస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఎవరు కూడా ధైర్యాన్ని మాత్రం వదులుకోకూడదు. దుఃఖము బాధ అన్నింటినీ కూడా దిగమింగుకో అమ్మా. ఇంకా అక్కడి నుంచి నువ్వు కని విని ఎరగని అటువంటి జీవితంలో శుభవార్త ఖచ్చితంగా అయితే వింటావు. నీ సాయి నీకు ఎలా నష్టపోతుంటే చూస్తూ ఊరుకుంటాను, ఇంతలా చెప్తున్నాను, ఒక్కసారి అర్థం చేసుకో. నువ్వు ఎలా ఇప్పుడు ధైర్యంగా సింహంలాగా బతకాలి. అప్పుడే నిన్ను నువ్వు చాలా చక్కగా ఆనందంగా నీ జీవితాన్ని మలుచుకుంటావు. ఎప్పుడూ కూడా ఒక గొర్రె కసాయివాడిని నమ్మినట్లుగా నువ్వు మాత్రం మనుషులను తేలికగా నమ్మేస్తున్నావు. అప్పుడు వాళ్ళు నీ గొంతు కోసి ఎప్పుడు కూడా విన్న బాధ పెట్టాలని నిన్ను చూస్తూ ఉంటారు. అలాంటి వారికి దూరంగా ఉండు. ఇక నుంచి గర్జించే సింహంలాగా ఉండు. సింహం ఎప్పుడు కూడా ఒంటరిగానే ఉండి తన తెలివిని ఎలా ప్రవర్తిస్తుందో ప్రదర్శిస్తుందో అలాగే నువ్వు కూడా ఒంటరిగా ఉండు. తప్పకుండా నీకు మంచి ఆలోచనలు వస్తాయి. అప్పుడే కదా నిన్ను చూడటానికైనా కానీ, నీతో మాట్లాడడానికైనా, నిన్ను ఏదైనా ఒక మాట అనాలన్నా కూడా ఎవరైనా భయపడిపోతారు. నిజాయితీగా ఉండాలి. నిజాయితీగా నిలబడుతుంది. నిజాయితీ మీదే నిలబడుతుంది. నీ ప్రతి మాటకు, ప్రతి కదలికకు చాలా చాలా విలువ అనేది ఉంటుంది. నువ్వు ఎవరైతే నీకు విలువ ఇవ్వరో అలాంటి వాళ్ళను నువ్వు దూరంగా ఉండడమే మంచిది. అలాంటి వారిని దూరం పెట్టేసేయి బిడ్డ. ఎవరు మనకు విలువ ఇవ్వనప్పుడు అలాంటి వారికి దూరంగా ఉండడం మంచిదే కదా మరి. ఎందుకంటే విలువ ఇవ్వని చోట మాట మాట్లాడినా కూడా మీకు విలువ అనేది ఉండదు. కనుక ప్రతి కదలిక అనేది చాలా విలువైందమ్మా. కనుక అసలు మాట్లాడకు వారితో, అసలు సమయాన్ని కూడా గడిపే విధంగా కానీ, లేదంటే వారికి వాదించే విధంగా కానీ, వారికి ఏ విధంగా అయితే సరే దూరంగా ఉంటూ నీ బాగోగులన్నింటినీ కూడా నీ బాబా నేను చూసుకుంటున్నాను కదా, నిన్ను రక్షించే బాధ్యతను నేను ఎప్పుడూ కూడా తీసేసుకున్నానమ్మా. కనుకనే నిన్ను నీ కుటుంబాన్ని ఎప్పుడూ కూడా కంటికి రెప్పలాగా నీ బాబా కాపాడుకుంటాను. నువ్వు జాగ్రత్తగా సంతోషంగా ఆనందంగా ఉండు బిడ్డ. నీ సాయి తండ్రి నీకు తోడుండగా నీకు ఎందుకు తల్లి అంత దిగులు పడతావో చెప్పు. నువ్వు ఎదురు చూసే శుభవార్తలను అతి త్వరలోనే నీకు అందిస్తానమ్మా, ఇక ధైర్యంగా ఉండు అని చెప్పి సాయినాథుడు హారతి తాకిన వాళ్ళని కాకుండా చక్కగా పల్లకి తాకిన చూసిన వాళ్ళని సాయినాథుడు పంపించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thanks అండి. మీరు నాకు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ ఇస్తూ ఉంటే బాబా వారి ప్రేరణతో నేను ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ బాబావారు మీకు షేర్ చేస్తారు. బాబా ఎప్పుడూ కూడా మనకు ఏ అవసరం ఏది కావాలా అనేది సాయినాథుని చేతుల్లోనే ఉంటాయండి. ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని నష్టాలు ఎదురైనా సరే గెలవాలి అనే ఓపికతో ప్రయత్నం చేయండి అని చెప్తూ ఉంటారు. నీ మనసుని ధైర్యంగా ఉంచుకున్నావు అంటే కనుక ఆ లక్ష్మి నిన్ను ఇంకా దగ్గరకు చేస్తుందమ్మా. నీ కష్టానికి తగ్గ ఫలితం నేను కూడా ఇస్తాను. ఇక ఆనందంగా ధైర్యంగా ఉండు. నువ్వు సాయి బిడ్డవి తల్లి, నువ్వు భయపడాల్సిన పని ఎందుకమ్మా? భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. అన్నీ నేను చూసుకుంటాను బిడ్డ, నువ్వు ధైర్యంగా ఉండు అని సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు తన బిడ్డలకు ఇలాంటి చక్కటి సందేశాన్ని అయితే ఇచ్చారండి. వాళ్ళ మనసుల్లో వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో, ఏ నెంబర్ అయితే తాకారో, అంటే బాబావారిది హారతి కానీ అది రెండిట్లో ఏదైనా తాకారో మంచి కోసమే చెప్తారు కదండి. అలాగే సాయినాథుడు ఎవరి నుంచి ఏ మాట పలికిచ్చినా సరే ఆయన ఆజ్ఞ లేనిది ఆ మాట రాదు ఫ్రెండ్స్. మంచో చెడో సాయినాథుని గురించి చెబుతూ ఉన్నప్పుడు కాస్త వినండి ఫ్రెండ్స్. ఆ తండ్రి ఏం చెప్తున్నారో కాస్త ఆలోచించండి. దానిలో మీకు సంబంధించినటువంటి విషయం కానీ ఉన్నట్లు మీకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా దాన్ని అనుసరించండి. మంచి జరుగుతుంది, శుభమే జరుగుతుంది. మీరు అనుకున్న దాంట్లో విజయం సాధిస్తారు. ఇందులో ఎలాంటి సందేహము లేదు. మీరందరూ కూడా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని, మీ అందరికీ కూడా సాయినాథుల ఆశీస్సులు దొరుకుతాయని. సర్వేజనా సుఖినో భవంతు.